ఆంధ్ర స్టైల్ చాపల పులుసు చేసుకుందాం, చూద్దాం రండి. ముందుగా కడిగి పెట్టుకున్న, శుభ్రం చేసుకొని పెట్టుకున్న చేపలకి పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిటికెడు నూనె, ఒక బద్ద నిమ్మకాయ బాగా కలిపి పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. చేపల పులుసు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. కరివేపాకు, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. దాంట్లో మిక్సీ జారులో ఒక చిటికెడు అల్లము, ఐదారు రెబ్బల వెల్లుల్లి, ధనియాలు చిటికె మన టీ స్పూన్ అంతా, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఉల్లిపాయలు. పొయ్యి వెలిగించి పొయ్యి మీద గిన్నె గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడెక్కాక చిటికెడు ఆవాలు, చిటికెడు మెంతులు, ఆవాలు నూనె వేసి, నూనె బదులు ఆవాల నూనె వేసుకొని చేపల పులుసు చేసుకుంటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకు ఆవాల నూనె బదులు నేను ఆవాలు వేస్తున్నానండి. మెంతులు మెంతులు మంచిదండి పులుసులోకి వేసుకుంటే. చేపల పులుసులోకి మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి కొంచెం వేగాక, రెండు వేగకుండా వేసేస్తే చేదు అయిపోతుందండి. రెండు వేగిన తర్వాతనే వేయాలండి ఉల్లిపాయలు. వేసిన తర్వాత కొ బాగా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోండి. కొంచెం మగ్గాక ఉప్పు వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్న ముద్ద అదే ఉల్లిపాయలు వేగిన ఉల్లిపాయలో ఈ పేస్ట్ వేసుకొని ఈ రెండు నూనెలో బాగా వేయించిన తర్వాత రంగు మారిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కరివేపాకు ఈ రెండు వేసి కలపండి. పచ్చిమిర్చి ఎందుకంటే కారం కారం తగ్గిన ఇది బాగుంటుందండి. పులుసులో వేసుకున్న పచ్చిమిర్చి తింటే బాగుంటుంది. కరివేపాకు మన ఆరోగ్యానికి మంచిది. బెండకాయ తర్వాత బెండకాయ, వంకాయ వేసుకొని ఓ పది నిమి ఐదు నిమిషాలు ఐదు పది నిమిషాలు ఉడికించుకుందామండి. ఐదు పది నిమిషాలు ఉడకడానికి మూత పెడదామండి. టమాటా కూడా వేసాక అప్పుడు మూత వేద్దామండి. మూత పెడదాము. ఆ మూడు మగ్గాక మూడు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు మూత పెడదామండి. ఐదు పది నిమిషాలు పెట్టిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసేసి కలిపిన తర్వాత ముక్కలు వేద్దామండి. ముక్కలు ఆవిరికి ఉడకాలండి. ఆవిరి నూనెకి ఉడికితే ఒక సైడు, రెండు సైడ్లు ఉడకాలండి. నేను చూపిస్తానండి. రెండు సైడ్లు మలిపేసి ఉడికించుకుంటే ఉల్లిపాయ పేస్టు మనం వేసిన మసాలా దానికి పట్టాలండి. ఐదు పది నిమిషాలు ఐదు పది నిమిషాలు మూతెట్టుకుందామండి.
మూత పెట్టుకున్న తర్వాత ఐదు పది నిమిషాలు అయ్యాక మళ్ళీ వాటిని తిప్పుకుందామండి. చేపలు ఒక సైడ్ ఉడికింది కదా, ఉడికాయి కదా, మరోవైపు తిప్పుకొని తర్వాత తిప్పుకున్న తర్వాత కొంతసేపు ఐదు నిమిషాలు మూతెడదాము. మూతెట్టినాక వాటర్ వేసే వేయాలండి. వాటర్ వేసిన సరే తర్వాత ఒక పది నిమిషాలు మూత పెడదామండి. మూతెట్టాక అది మరుగుతున్నప్పుడు ఒక్కసారి అలా ఎక్కువ చేపల పులుసులో గరిటె ఎక్కువ తిప్పొద్దండి, చేపలు విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. నేను తోక తల కాబట్టి అలా అలా మీ అలా అలా అంటున్నానండి. మీరు మాత్రం తిప్పేయద్దండి చేపలని, తిప్పేస్తే విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత చింతపండు పులుసు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు వేసుకుంటున్నాండి. వేసుకున్న తర్వాత బాగా మగ్గాక ఆ రెండు పులుసు ముక్కలకు పట్టేంత వరకు ఓ ఐదు పది నిమిషాలు మూతెట్టుకుందామండి. ఐదు పది నిమిషాలు మూతెట్టుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. పులుసు వేసాక పులుసు వేసిన తర్వాత దాంట్లో ఉన్న ఆయిల్ బయటకు వస్తుందండి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మీరు ఉడికిస్తుండండి. మరి ఎక్కువ నీళ్ళు వేసేయద్దండి, మరి అలా తక్కువ నీళ్ళు కూడా వేయద్దండి. వద్దు, అలా ఆయిల్ రావాలండి. అలా ఆయిల్ వస్తే చేపలు, అలా ఆయిల్ వస్తే చేపల పులుసు రెడీ అయి ఉన్నట్టండి. మీరు కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే బాగుంటుందండి.
కొత్తిమీర వేసేసి.
వేడి వేడి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అండి. మీరు ఓ గంట తర్వాత తినండి, చాలా బాగుంటుంది.